ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. జనవరి ఎనిమిది. నా యాగము సజీవమైనదేనా? అబ్రహాము అక్కడ బలిపీఠమును కట్టి తన కుమారుడగు ఇస్సాకును బంధించి ఆ బలిపీఠం పైనున్న కట్టెల మీద ఉంచెను. ఆదికాండం ఇరవై రెండు తొమ్మిది. ఈ సంఘటనను కొంతమంది అపార్థం చేసుకుంటారు. దేవుడు బలియాగాన్ని కోరుకుంటాడా అని వీరి అపోహ. దేవుడు కోరుకున్న బలియాగం మరణము కాదు కానీ మనల్ని మనము సజీవయాగంగా సమర్పించుకోవడమే. మనల్ని మనము సజీవయాగంగా అర్పించుకున్నప్పుడు యేసు మనలో ఏం కోరుకున్నాడో మనము దాన్ని చేయగలం. ప్రభువా, నీతో కూడా మరణమునకును వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నానని లూకా ఇరవై రెండు ఇరవై మూడు పేతురు యేసుతో చెప్పాడు. అంటే నా జీవితాన్ని దేవుని కొరకు అర్పించడానికి యేసు మరణముతో సహానుభావం కలిగి ఉండడానికి సిద్ధపడుతున్నాను అని అర్థం. దేవుడు మనల్ని అన్నీ త్యాగం చేయమంటున్నాడని మనం ఆలోచిస్తుంటాం. దేవుడు అబ్రహాము మనసులో నుండి ఈ అపోహను తొలగించాడు. దేవుడు మన జీవితాల్లో కూడా ఈ అపోహను తొలగిస్తున్నాడు. దేవుడు మనలో త్యాగాన్ని కోరుకునేది అన్నిటికంటే అమూల్యమైన నిత్యజీవం కొరకే. దేవుడు అనుగ్రహించే ప్రశస్తమైన నిత్యజీవం కొరకు మనము లోకంలో విలువలేని వాటినన్నిటినీ త్యాగం చేయాలి. యేసులో జీవంతో పోల్చినప్పుడు లోకంలో ఏది ఎన్నదగినది కాదు. మన బలిదానం మనల్ని కట్టిపడేసిన సంకెళ్ళను తెగగొట్టడం వంటిది. మనల్ని బంధించి ఉంచిన త్రాళ్లను తెంపడం వంటిది. మనం యేసు మరణంతో సహానుభావం కలవారమైనప్పుడు మనల్ని బంధించిన సంకెళ్ళు మరియు త్రాళ్ళు వాటికవే విడిపోతాయి. అప్పుడు మనం మనల్ని సజీవయాగంగా దేవునికి సమర్పించుకుని ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి ఉంటాం. దేవునికి నీ ప్రాణం అక్కర్లేదు. ఆయనకు నీవు పరిశుద్ధమును అనుకూలమునైన సజీవయాగముగా రోమా పన్నెండు ఒకటి కావాలి. నీకు పరిశుద్ధత అనుగ్రహించేవాడు యేసు మాత్రమే. దేవుడు నీ నుండి కోరుకునే బలియాగము నీలోని పవిత్రతే.